మహిళా బిల్ రిజర్వేషన్లో ఉపకోటా కోసం జరుగుతున్న ఈ మహిళా సమావేశానికి సభాధ్యక్షురాలు మణిమంజరి గారికి, బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, మనందరినీ ఈ రాష్ట్రంలో బీసీ సమాజాన్ని నడిపిస్తున్న జాజుల శ్రీనివాసగౌడ్ గారికి, తెలంగాణలో బీసీ ఉద్యమానికి, అట్టడుగు వర్గాల విముక్తి ఉద్యమానికి మరొక చేర్పు, మరొక కూర్పు, మనందరికీ మార్గ నిర్దేశం చేయడానికి వస్తున్నాము ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ చిరంజీవి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గణేష్ చారి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అన్న బాలరాజ్ గౌడ్ గారికి, శోభన్ ఇందిరా శోభన్ గారికి, ఈ సమావేశంలో ఉన్నటువంటి మహిళా నాయకురాళ్ళు అనడం తప్పేమో నా దృష్టిలో. పురుషులకు కూడా మీరు నాయకురాలు. ఎందుకంటే పురుషుడిని పట్టుకొని పురుష నాయకుడు అనట్లే మనం, ఇక ఈయన పురుష నాయకుడు అనట్లే, కానీ మహిళను పట్టుకొని మాత్రం మహిళా నాయకురాలు అంటారు. అందుకని మీరు పురుషులకి కూడా నాయకురాలు మీరంతా. ఈ భాషని మనం కొంత మార్చుకోవాల్సిన అవసరం. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక పెళ్లి సంబంధానికి పోయినప్పుడు అమ్మాయికి వంట వచ్చామా, కొంత అణుకువగా ఉంటుందా? అణుకువగా ఉండాలి. అంటే అణుకువ అని అర్థం ఏంటంటే అణిచివేతకి రెడీగా ఉంటుందా, అణగబెట్టడానికి రెడీగా రెడీగా ఉంటుందా? కుట్టు మిషన్లు వస్తాయా అమ్మ? ఏమన్నా వంట వరకు వస్తాయా? మిషన్ కుట్టిద్దా? అమ్మాయికి కొంచెం పాటలు పాడటం ఏమన్నా వస్తుందా? చేపల కూరలో మెంతులు పొడేసి చేపల కూర వండే అంత దమ్ము ఏమన్నా ఉందా అమ్మాయి? మిషన్ కుట్టడం వచ్చా? అణుకువగా ఉంటుందా? మర్యాదగా ఉంటుందా? పొదుపు ఏమన్నా పాటిస్తుందా? చేపల కూర ఏట మాంసం మంచిగా వండిద్దా అని ఈ అణిచివేతకు సంబంధించిన అన్ని భాష్యాలు భాషలు మాట్లాడతారు. కానీ ఈ మీటింగ్ ద్వారా మరొక గుణం పెళ్లి సంబంధంలో ఏం రావాలంటే, ఈ అమ్మాయికి రాజకీయం చేయడం వచ్చా అమ్మా, ఈ అమ్మాయి రాజ్యం కోసం రాజకీయం కోసం మహిళల్ని రాజ్యాధికారంలోకి తీసుకురావడానికి ఈ అమ్మాయికి రాజకీయం వస్తుందా అనే మాట కూడా పెళ్లి సంబంధంలో అడగడానికి ఈ మీటింగ్ పునాది రాయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్షరాస్యత గురించి మనం మాట్లాడుతున్నాం. దేశం కేరళలో అక్షరాస్యత బాగా ఉందని, మరొక దగ్గర అక్షరాస్యత ఉందని అడుగుతున్నాం. ఇది అక్షరాస్యత పోయే రోజులు వస్తున్నాయి. మనందరం చిన్నప్పుడు పెద్దప్పుడు వయోజన విద్య అని, మహిళలకు ప్రత్యేక పాఠశాలని, మహిళలు చదువుకోవాలి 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 అంటున్నారు. ఈ మాట ముఖ్యమంత్రి గారు కూడా అంటాడు, ప్రధానమంత్రి అంటాడు. కానీ మహిళలకి రాజకీయ అక్షరాస్యత కావాలి, పొలిటికల్ లిటరసీ. నీకు రాజకీయ అక్షరాస్యత వచ్చా? నీకు పొలిటికల్ లిటరసీ ఉందా? ఏంటి ఆ పొలిటికల్ లిటరసీ? ప్రధానమంత్రికి మాట్లాడాలంటే భయపడతాడు, ముఖ్యమంత్రికి మాట్లాడాలంటే భయపడతాడు. తెలంగాణ సాధించడం కోసం నడి రోడ్డు మీద ఒక చాకలి మహిళ వచ్చి వంటా మార్పు చేయాలట. ఒక గౌడ మహిళ వచ్చి నడి రోడ్డు మీద తెలంగాణ కోసం వంటా వార్పు చేయాలట. ఒక పద్మశాలి మహిళ వచ్చి వంటా వార్పు చేయాలట తెలంగాణ కోసం. కానీ అదే వంటా వార్పు చేసే మహిళ ఈ తెలంగాణ రాజ్యం వస్తే నా పద్మశాలి మహిళ అసెంబ్లీలో కూర్చుంటుందా అని ఒక్క మహిళ అడగకపోయారు. ఒక్క గౌడ మహిళ ఈ తెలంగాణ వస్తే నా గౌడ మహిళ అసెంబ్లీలో ఉంటుందా అని కేసీఆర్ ని కోదండరాముని ఒక్క మహిళ అడగకపోయారు. కానీ వంట వార్పు కోసం కట్టలు దిగిపోయినట్టుగా లక్షల మంది మహిళలు నడి రోడ్డు మీద వంట వార్పులు చేసుకుంటా తెలంగాణ వస్తే నా బిడ్డకు ఉద్యోగం వచ్చిందట, తెలంగాణ వస్తే నా కూతురుకు ఉద్యోగం వచ్చిందట. పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి వేసి పిచ్చి పట్టి నడి రోడ్డు మీద మనల్ని రెచ్చగొట్టి ఉద్యమాలు చేయించారు. కానీ ఇవాళ మనం పెట్టుకుంటున్న యూనిటీ ఏంటి, తెలంగాణ ఉద్యమం ఏంటి, రెండింటికి తేడా ఏంటో తెలుసా? తెలంగాణ ఉద్యమం వెలమలు అగ్రకులాలు రాజ్యం రావడానికి అంత పెద్ద పోరాటానికి మనం బలిపశువులం అయితే ఈ మీటింగ్లో యాభై మంది ఉండొచ్చు. కానీ ఈ మీటింగ్ ఏం పడుతుంది? ఒక గౌడ మహిళ అసెంబ్లీలో, ఒక గౌడ మహిళ అసెంబ్లీలో మహిళ ఎమ్మెల్యే కావాలి, పార్లమెంటులో ఒక చాకలి మహిళ, ఒక మంగలి మహిళ, ఒక గౌడ మహిళ, ఒక యాదవ మహిళ, ఇట్లా అణగారిన కులాల మహిళలు పార్లమెంటులో అసెంబ్లీలో మనం అడుగు పెట్టాలని ఇగో ఈ మీటింగ్ చెప్తాం. ఎంత తేడా ఉందా? తెలంగాణ కోసం కొట్లాడిన మీటింగ్కి మీ వంద మందితో కూడిన ఈ మీటింగ్కి ఎంత తేడా ఉంది? యాటమాంసం కోసినప్పుడు ఇందులో నా వాటా ఎంత తలకాయలు పగలగొట్టుకుంటాను. కానీ ఈ దేశంలో, ఈ తెలంగాణలో, ఈ రాజ్యంలో, ఈ అసెంబ్లీలో నా వాటా ఎంత అని అడగడమే ప్రజాస్వామ్యానికి సూత్రం అమ్మా. ప్రజాస్వామ్యానికి మూల సూత్రం ఏంటి? ప్రజాస్వామ్యము, స్వామ్యం, భాగం. నీ వాటా ఎంత అని అడగడమే ప్రజాస్వామ్యానికి మూల సూత్రం. ఈ మాట నువ్వు అడగకపోతే నీ గర్భంలో ఉన్న బిడ్డను చంపినట్టే.
ఇది పెద్ద హార్ష్గా ఉండొచ్చు మాట. నీ కడుపులో ఉన్న బిడ్డ, నువ్వు పుట్టించేటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డను నువ్వు చంపాలనుకుంటున్నావా? ఎప్పుడు నువ్వు చంపాలనుకుంటున్నావు? ఈ రాజ్యంలో మహిళ, ఒక మహిళ ఈ రాజ్యంలో తను వాటా అడగకపోతే నీ కడుపున పుట్టిన బిడ్డల్ని నువ్వే చంపడానికి సిద్ధమవుతున్నావు. చాలా పెద్ద మాట. అంతే. నువ్వు ఈ మాట ఎందుకు అడగట్లే? నువ్వు పొదుపు సంఘాల గురించి మాట్లాడతావు, రేషన్ కార్డు గురించి నెత్తి మీద గుడ్డ వేసుకుని రాత్రి దాకా సాయంత్రం దాకా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతావు. కానీ ఈ రాజ్యంలో నీ బిడ్డకు వాటా ఉందా? ఈ రాజ్యంలో, ఈ ఎమ్మెల్యేలో, ఈ పార్లమెంటులో, ఈ సంపదలో, ఈ భూమిలో ఎందుకు మనకు వాటా లేదు? ఇది గణరాజ్యం అమ్మా. జ్యోతిరావు పూలే యుద్ధం చేస్తే అప్పటిదాకా దేశ స్వాతంత్రం కోసం మాట్లాడే వాళ్ళు జ్యోతిరావు పూలే ఒక శక్తి బయటకు వచ్చేసరికి బ్రిటిష్ పార్లమెంట్ లో భారతదేశంలో అణగారిన కులాల తరఫున ఒక పెద్ద శబ్దం బయటకు వెళ్తుంది. అతడే జ్యోతిరావు పూలే. ఇక నుండి మనం బ్రిటిష్ పార్లమెంట్ లో కూడా భారతదేశంలో ఉన్న బీసీల కోసం మనం చట్టాలు చేయాలని బ్రిటిష్ పార్లమెంట్ మాట్లాడిందమ్మా మన తండ్రి పూలే వల్ల. అందుకనే ఈ దేశ స్వాతంత్రం కన్నా మాకు ఈ దేశంలో వాటా ఎంత అని అడిగిండు జ్యోతిరావు. మనం ఒకవైపు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే జాజుల శ్రీనివాస్ గౌడ్ మాలాంటి వాళ్ళము తెలంగాణ కన్నా ముఖ్యం ఈ తెలంగాణ రాజ్యంలో మా వాటా ఎంత అని మాట్లాడింది. ఎంత పెద్ద మాట అమ్మా. ఇది అడిగే సోయి చైతన్యం మనకు రావాలి. ఇది మనం మర్చిపోతే కష్టం. అన్నీ మాట్లాడుతున్నాం మనం, అన్ని విషయాలు మాట్లాడుతున్నాం, ఒక్క రాజ్యాధికారం తప్ప. తప్పు కాదమ్మా. ఒక ఒక షాపులో వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు మీద నీకు ఎంత బాధ్యత ఉందో, ఆ వస్తువు నాణ్యమైందని ఎంత మాట్లాడుతున్నావో, అట్లనే ప్రజాస్వామ్యం అంటే ప్రతి తల కూడా అడగాలి, నా వాటా ఎంత ఈ దేశంలో. తల్లిదండ్రుల ఆస్తి, అన్నదమ్ములు, ఒక్క అంగుళం భూమి తేడా వస్తే తలలు పగిలిపోతున్నాయి కుటుంబాల ఆస్తుల కోసం. కానీ దేశం అనే ఆస్తిలో నీ తలకి, నీ తలకి, నీ తలకి, సాగని తల్లుల తలకి, గౌడ తల్లుల తలకి, గొల్ల తల్లుల తలకి, పద్మశాలిదే అమ్మల తలకి, ప్రతి తలకి భారతదేశం అనే ఆస్తిలో వాటా ఉంది. నువ్వు ఆ వాటా కోసం యుద్ధం చేయట్లేదు కాబట్టి నీ బిడ్డకి జ్వరం వస్తే చచ్చిపోతుంది, హాస్పిటల్లో వైద్యం లేక చనిపోతుంది, మంచి స్కూల్లో నీకు అడ్మిషన్ లేదు, ఒక ఎకరం భూమి లేదు, ఈ దేశంలో ఎక్కడికి పోయినా నీకు వాటా లేదమ్మా. ఒక్క పిచ్చిపోయిన బియ్యం రేషన్ కార్డు కోసం మనం యుద్ధం చేస్తున్నాం. తప్పమ్మా ఈ పోరాటం.
అందుకని ఈ దేశంలో వాటాగా నేను అడగగలిగితే, అందుకని నీకు అక్షరం ఉన్నా లేకపోయినా, చదువు ఉన్నా లేకపోయినా, జ్ఞానం ఉన్నా లేకపోయినా, ఈ దేశంలో నా వాటా ఎంత అని ఒక మహిళ అడిగినప్పుడు ఈ రాజ్యంలో మనకి కష్టాలు కన్నీళ్ళు ఉండవమ్మా, దుఃఖం ఉండదు. ఒక ప్రసూతి కోసం ఒక ప్రసవించే మహిళ, అసలు ప్రసవించే మహిళ అంటే చచ్చిపోతూ బతికితో గ్యారంటీ లేదు. అదే ఇంగ్లాండ్ దేశంలో అట్లా భయపడతారా ఒక మహిళ చచ్చిపోతు? ఇప్పుడు మహిళ ఇప్పటికీ మనం ఎప్పుడో వంద ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం గర్భం దాల్చిందంటే బతికిందో చచ్చిందో, తల్లి బిడ్డ తల్లి చచ్చిందో బిడ్డ చచ్చిందో, ఇప్పటికీ అదే భయంతో ఉన్నాం. కానీ ఒక అమెరికాలో మహిళ అట్లా భయపడిందా? భయపడదు. కానీ ఇక్కడ మనం చస్తూనే ఉన్నాం. చూడండి అమ్మా, ఒక చాకలి ఐలమ్మ గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడినాం. మల్లు స్వరాజ్యమేమో పార్లమెంట్లో అడుగుపెట్టిందట, చాకలి ఐలమ్మ మాత్రం అక్కడే గ్రామంలో ఆగిపోయింది ఎనభై ఐదు వరకు. ఒక చాకలి ఐలమ్మ పార్లమెంట్లోకి ఎందుకు అడుగుపెట్టలే? ఇంతగా మాట్లాడుతున్న ఈ కమ్యూనిస్టులు, ఇన్ని పార్టీలు చాకలి ఐలమ్మ గురించి ఒక ప్రేరణ కోసం, వాళ్ళ ఉద్యమాన్ని రెచ్చగొట్టడం కోసం చాకలి ఐలమ్మ గురించి మాట్లాడారు. కానీ మల్లు స్వరాజ్యాన్ని పార్లమెంట్లో పంపారు. మల్లు స్వరాజ్యం ఈ రాజకీయానికి, ఈ మొత్తం తెలంగాణ ఉద్యమ విముక్తికి ప్రదాతగా ఆమెను మలిచి పార్లమెంట్లో అసెంబ్లీలో ఆమెను పంపించారు. కానీ చాకలి ఐలమ్మని ఎందుకు పార్లమెంటు అసెంబ్లీలో పంపలేదమ్మా? ఎంత భయంకరమైన మాట ఇది, ఎంత సత్యాగ్ని మాట ఇది. ఈ మాటలు, ఈ ప్రశ్నలు వచ్చినప్పుడే ప్రజాస్వామ్య ఫలం ఎప్పుడు ఫలిస్తుంది అంటే ప్రశ్న ద్వారా, ఆచరణ ద్వారా, పోరాటం ద్వారా. మన శక్తియుక్తులు, మహిళల శక్తియుక్తులు అన్నీ మన వినాయక చవితి అయింది, రేపు దసరా అయింది, రేపు ఇంకో పండగ అయింది, రేపు ఇంకో పార్టీ వాడు పిలుస్తాడు, అన్ని మీటింగ్లకు పోతాం, చెంగు పైన వేసుకొని ఎండల నలిగి ఖాళీ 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 మనం పోరాటం చేసి వస్తున్నాం. కానీ నేను ఒకటే అంటున్నాను, మన యుద్ధం రాజ్యం కోసం పోరాడాలి. మన తల్లులు, తండ్రులు, అమ్మలు ఎన్ని కష్టాలు పడి పోరాటం చేసి వచ్చారో, చివరికి మనం ఇంత సమాజం చైతన్యమైన మన పోరాటాన్ని చాలా చాలా దూరం పెట్టాం. అందుకని ఈ రాజ్యంలో నా వాటా ఎంత అని ప్రతి మహిళ నిలదీంచాల్సినటువంటి సందర్భం ఏర్పడింది. ఎందుకంటే బజార్లో ఎవడన్నా అన్యాయంగా ఒకటి కొడుతున్నా మన శూద్ర స్త్రీ ఆ పంచాయతీ దగ్గర పోయి ఏందయ్యా అని వాడిని తిట్టి కొట్టి ఒక మానవత్వ సంఘటన దగ్గర గురించి మాట్లాడింది, సమాజంలో జరిగే అన్ని కన్నీళ్ల గురించి మాట్లాడుతుంది, కానీ తన భాగస్వామ్యం గురించి మాత్రం మాట్లాడలేదు. అదే బానిసత్వం అంటే, అదే బానిసత్వం అంటే. అందుకని నేనేం కోరుతున్నానంటే అమ్మా, భారతదేశంలో మళ్ళా ఒక పెద్ద దశలో పోతుంది. వారే అగ్రవర్ణ స్త్రీలకి చదువు వద్దన్నారు, వారే అగ్రవర్ణ స్త్రీలకు సముద్రయానం చేయొద్దన్నారు, వారే అగ్రవర్ణ స్త్రీలకి రాజకీయ చైతన్యం వద్దన్నారు, వారే అగ్రవర్ణ స్త్రీలు వంటగది దాటి హాల్లోకి రావద్దు, కొడుకులు చూడొద్దు, భర్తలు చూడొద్దు, తండ్రిని చూడొద్దు, బయటికి రావద్దని నిషేధాజ్ఞలు వాళ్లే రాసుకొని వాళ్లే చనిపేసుకొని అగ్రవర్ణ మహిళలంతా సగం మంది పార్లమెంట్లో అడుగు పెట్టడానికి ఇవాళ పావులు కలుపుతున్నారు. చూసారా? ఇవాళ రెడ్డి స్త్రీ, వెలమ స్త్రీ, బ్రాహ్మణ స్త్రీ, వైశ్య స్త్రీ, ప్రతి కమ్మ స్త్రీ, ప్రతి స్త్రీ పార్లమెంట్లో అడుగు పెట్టడానికి కావలసిన ప్రణాళికలన్నీ తయారు చేస్తున్నారు, అన్నీ మాట్లాడుతున్నారు. కానీ మన మహిళ పార్లమెంట్లో అడుగు పెట్టడానికి లేదు. ఎక్కడో గ్రామంలో సర్పంచ్, ఆమె సర్పంచ్ అంటే కానీ తెలియదు ఊళ్ళో సర్పంచ్ అని. ఒక బీసీ మహిళ అమ్మ గోసి పెట్టుకొని వేదిక మీదకి వచ్చిందమ్మ. సర్పంచ్ అయ్యి సర్పంచ్ అయ్యి ఉండి గట్టిగా గోసి పెట్టుకొని వేదిక మీదకి వచ్చింది. అప్పుడు నేను వేదిక మీద ఉండి, అమ్మ నువ్వు ఇంటికి పోయి మంచిగా చీర కట్టుకొని గోసి తీసేసి నువ్వు వేదిక మీదకి రామ్మా, అప్పటిదాకా నేను మాట్లాడినంటే, అప్పుడు ఆ సాకలి తల్లి సర్పంచ్ ఇంటికి పోయి గోసి తీసి చీర కట్టుకొని వేదిక మీదకి వచ్చి ఇట్లా నమస్తే అంటే సభంతా చప్పట్లు కొట్టింది. ఆ అమ్మ ఏమన్నదంటే, ఏ పార్టీ వాడు మాట చెప్పలేదు ఏంటి సార్ నాకు, నేను పదేళ్ళ నుంచి సర్పంచ్ చేస్తానా, ఏ పార్టీ వాడు కూడా నన్ను ఈ గోసి తీసి చీర కట్టుకొని రమ్మనేది. మనం ఇట్లనే ఉండాలని కోరుకుంటాం. అందుకని నేనేమన్నానంటే, మనకి జాదరి శ్రీనివాస్ గౌడ్, చిరంజీవి గారు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ వచ్చినటువంటి కృష్ణమోహన్ గారు, మనందరం కలిసి ఒక సాంకేతికంగా ఒక ఏం చెయ్యాలి, మన కార్యాచరణ ఏం చేస్తే గమ్యానికి చేరుతాం. అద్భుతంగా మాట్లాడతాం, ఆవేదన, కన్నీళ్ళు, బాధలు అన్నీ మాట్లాడతాం. మన సహజ భావోద్వేగాలన్నీ మనకు నష్టం చేస్తాయమ్మా. మన కన్నీళ్ళు, మన కోపం, మన బాధ, మన సంతోషం మనకు నష్టం చేస్తుంది. మన కన్నీళ్ళని, మన కోపాన్ని, మన కసిని, మన పగని జ్ఞానవంతమైనటువంటి భావోద్వేగాలుగా మార్చుకోవాలి. అంటే మన పగ దేని మీద, మన కోపం దేని మీద? మన ఇంటి పక్క వాళ్ళ మీద. మన ఇంటి పక్క వాళ్ళని ఐదారు గంటలు తిడతాం అమ్మ, మనిషి ఉన్నా లేకపోయినా, అలా మనిషి ఉన్నా లేకపోయినా ఐదారు గంటలు తిడతాం. మనం తిట్టాల్సింది, కత్తి నూరాల్సింది ఊళ్ళో ఉన్న రెడ్డి దొర మీద, ఊళ్ళో ఉన్నటువంటి వెలమ దొర మీద, రాజకీయం చేస్తున్న తెలంగాణ పేరు మీద, నక్సలైట్ల పేరు మీద, కమ్యూనిస్టుల పేరు మీద, సాయుధ పోరాటం పేరు మీద, జాతీయవాదం పేరు మీద, హిందూ ధర్మం పేరు మీద, ప్రతి వాదం పేరు మీద అగ్రవర్ణాలే మళ్ళీ పార్లమెంట్లో అసెంబ్లీలో కూర్చుంటారు. కానీ ఇవాళ మన చేతికి ఆయుధం దొరుకుతుంది, అనేక మంది వ్యక్తులు వస్తున్నారు, ఆచరణాత్మకమైన ప్రణాళికలో పోవాల్సినటువంటి సందర్భం ఏర్పడింది. ఇక రేషన్ కార్డు కోసమో, రోడ్డు మీద మరొక పార్టీల కోసం ధర్నాలకు, ట్రాక్టర్లో, లారీలో ఎక్కే లక్షల కోట్ల మంది మహిళలు మన తల్లులు అక్కడ వచ్చారు.
ఇది మనకు అవమానం, ఇదంతా మనకు అవమానం. కడుపు కాయగట్టుకుంటే రెండు వందల రూపాయలు ఎక్కడో ఒక్కడ దొరుకుతాయి. కానీ వాడు మన అమ్మని అక్కని లారీలో తీసుకుపోతాడు మీటింగ్లో. ఒక్క దొరసాని మీటింగ్లో ఉండట్లేదు, ఏ ఒక్క దొరసాని మీటింగ్లో ఉండట్లేదు. పాటలు పాడే దగ్గర వేదికల మీద, వేదికలు కాదు, వేదికల మీద వాళ్ళు, కింద మనం. అందుకనే ఈ సందర్భాన్ని మార్చుకోవాలి మనం. మన అమ్మలం, మన అక్కలం అందరం గ్రామ గ్రామం పోయి, ప్రతి పల్లెకి పోయి, ఒక నాయకురాలకు పోయి, అమ్మ పార్లమెంట్లో మీరు బిల్లు పెడుతున్నారు, అసెంబ్లీలో బిల్లు పెడుతున్నారు, మహిళా బిల్లు పెడుతున్నారు, ఈ మహిళా బిల్లు కాగితాన్ని పెట్రోల్ పోసి తగలబెడతాం, ఈ కాగితాలు మనకొద్దు. ఆనాడు లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ సింహాలను గర్జించారు. మహిళా బిల్లులో మా వాటా ఎంత, గొల్ల స్త్రీకి వాటా ఉందని అడిగారు, బీసీ స్త్రీకి వాటా ఉందని అడిగారు. మళ్ళా అంత నినాదాన్ని ఇవాళ కొంత మసకబారిపోయింది ములాయం సింగ్ యాదవ్ ఉద్యమం. అక్కడ అడిగినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ మసకబారిపోయింది. మౌర్యులు ప్రారంభించిన, మౌర్యులు పరిపాలన చేసినటువంటి అశోక ధర్మం ఉన్న ప్రాంతంలో బీసీ వాదం వచ్చింది, శూద్రవాదం వచ్చింది. బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ మద్రాసులో రెండు వందల ఏళ్ల క్రితం ప్రభుత్వం ఉంది కాబట్టి తమిళనాడులో బీసీ ఉద్యమం వచ్చింది. అంటే అణగారిన కులాలు వచ్చాయి. వంద సంవత్సరాల క్రితమే తమిళనాడులో నా వాటా ఎంత అని కల్లా కొట్టారు. కానీ వందేళ్ల క్రితం అక్కడ చాకలి స్త్రీకి వాటా ఎంత, గొల్ల స్త్రీకి వాటా ఎంత, గౌడ స్త్రీకి వాటా ఎంత, గౌడలకు వాటా ఎంత అని తమిళనాడులో గల్లాలు పడితే ఆ వందేళ్ల క్రితం ఇక్కడ సాయుధ పోరాటాలని బలిపశువులు ఉన్నారు. అర్థం చేసుకోవాలా? అర్థం చేసుకున్నా నేను కూడా. కాబట్టి ఈ సమావేశంలో మరి మీరందరూ ఒక కార్యాచరణను సిద్ధం చేయాలని కోరుతున్నాను. ఈ కార్యాచరణ ద్వారా ఒక పోరాట స్ఫూర్తితో, ఒక పోరాట ముఖంతో మనం యుద్ధం చేసి పరిష్కరించుకునేటువంటి దిశగా ఒక ఆచరణాత్మకమైన కృషి చేయాలమ్మా. ఇక నుంచి చుట్టాల దగ్గరికి, సావుల దగ్గరికి పోయి గంటల తరబడి, రోజుల తరబడి ఏడ్చే కన్నీళ్లు ఉన్నాయి కదా, ఆ శవం ఎట్లాగో ప్రాణం పోసుకోదమ్మా మీ ఏడుపు వల్ల, మీ ముచ్చట్ల వల్ల, మీ మాటల వల్ల, వేరే పార్టీల గురించి మాట్లాడటం వల్ల, మీ టీవీ సీరియల్స్ ద్వారా మీ కడుపున పుట్టిన బిడ్డలు బతకరమ్మా. కానీ రాజ్యంలో వాటా తీసుకురానికి మీ బిడ్డలు మహారాజులు అవుతారు. దాని గురించి ఆలోచించాలి. బంధువుల దగ్గరికి, చుట్టాల దగ్గరికి పోయినప్పుడు మీరు ఒకటే మాట మాట్లాడండి. జాదుగా నా ముందే చెప్తున్నా, అమ్మ ఇక్కడ ఒక మహిళ ఉంది, పెద్దగా మీరు చదువుకోకపోవచ్చు, ఒకళ్ళిద్దరు మీరు మీ చుట్టాలు ఇంటికి పోతారు, ఆడ అందరు కలుస్తారు, చాకలి వాళ్ళైనా మంగళ వాళ్ళైనా యాదవులైనా. అమ్మ ఈ రాజ్యంలో మన వాటా ఎంత నా గురించి ముచ్చట పెట్టి దీనికి రాజ్యం ఏంది, వాటా ఏంది అని అంటాం. రాజ్యం ఏంది, వాటా ఏంది, ఏమో నా కొంపల వాటా, అన్నదమ్ముల వాటా తెలుసు కానీ, మాకు భూమి పంచాయతీ తెలుసు కానీ ఈ రాజ్యంలో నీకు వాటా ఉందని రాజ్యాంగంలో రాసినమ్మని పేరు మీద చెప్పు.
నీ ఇంటి కాగితాలలో నీ పేరు ఎట్లా ఉన్నదో ఈ రాజ్యంలో నీ వాటా ఉంది అని, ఈ రాజ్యంలో నీ వాటా ఉందా అని నీ ఫంక్షన్కి పోయి ఆ ఫంక్షన్లో కలిసిన మహిళకి నువ్వు చెప్పాలి. ఈ రాజ్యంలో నీకు వాటా ఉందాటమ్మా, రాజ్యాంగంలో రాసింది. ఇంటి కాగితాలలో నీ ఆస్తి ఎట్లా రాసిందో ఈ రాజ్యంలో నీ వాటా ఉందా లేదా అని రాజ్యాంగంలో ఉందమ్మా. ఆ మాట ఆ ముచ్చట ప్రతి మహిళకు మీరు అందరూ చెప్పాలని వాస్తవానికి కొంచెం సమయం ఎక్కువ తీసుకుని క్షమించండి. ఈ మాట మీకు చేరవేయాలని నేను ఇంత దూరం వచ్చాను. అందుకని ఈ దిశగా ముచ్చట్లు పెట్టాడు. విషయం ఏంటంటే, ఒక సత్యం గురించి ముచ్చట పెడితే రాజ్యం వస్తుంది. చిన్న మాటలాగా ఉంది. ఒక సత్యం మీద మీరు ముచ్చట పెట్టండి, అది అభిప్రాయంగా మారి రాజ్యం వస్తుంది. ఎందుకు? తెలంగాణ ముచ్చట పెట్టి తెలంగాణ రాజ్యం వచ్చింది. దేశ స్వాతంత్రం ముచ్చట పెడితే దేశానికి రాజ్యం వచ్చింది. మన వాటా గురించి ముచ్చట పెడితే మనకు రాజ్యం వస్తుంది. ఇది అర్థం చేసుకోవాలి, మీరందరూ అర్థం చేసుకోవాలనుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ అర్థం చేసుకోవాలనుకుంటూ.